మన పట్ల సంజయ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి మీద చేసిన ఆరోపణల గురించి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ అవినీతి అనేది భూపాలరెడ్డికే చెల్లది. శంకరంపేట మనం ఒకటే ఊరు కాదు, టెంకటి గ్రామం ఉంది, బద్దారం ఉంది, శివాయపల్లి, కోలపల్లి. ఆయన రాణించిన భూములు మొత్తం కబ్జా పెట్టేసి హైదరాబాద్ అగర్వాల్కి అమ్ముకున్న ఘనత ఆయనదే. మన ఆయన ఎంబడున్న రామగోడి 18 నవంబర్లో కూడా ఆయనే కబ్జా పెట్టిండు. ఆయన కొడుకు పేరు మీద ఉంది అది. ఇప్పటి వరకు మా శంకరంపేట మేము చూసిన కాడికి కర్ణం రామచంద్రరావు చేసిండు, నారాయణ రెడ్డి, శరద్ రెడ్డి, కిషన్ రెడ్డి ఎవరికి గుంట భూమి లేదు. కానీ ఈ రోజు ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద శంకరంపేట మండలంలో వందలాది ఎకరాల భూమి ఆయన పేరు మీద ఉన్నది. అది ఒక నిదర్శనం. అవినీతి భూపాల్ రెడ్డి చేస్తున్నా, సంజయ్ రెడ్డి చేస్తున్నా అది ప్రజలు గమనిస్తారు, గ్రహిస్తారు. అది గ్రహించే ప్రజల్ని ఓడగొట్టారు. ఇంకా నీకు బుద్ధి రాలేదు. కళ్యాణ లక్ష్మికి వస్తే 2021లో భూపాల్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ రోజు ఇవ్వనటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులను ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఇప్పిస్తుండు. వందలాది మంది చంటి బిడ్డలు ఎత్తుకొని సారింటికి వస్తే చెక్కులు ఇస్తుండు. ఏ మండల గ్రామంలో పెట్టి చెక్కులు ఇస్తుండు. ఆయన మాట్లాడుతున్నాడు అవినీతి పరులట, కాంగ్రెస్ కార్యకర్త ఎక్కడ కూడా ఒక రూపాయి తీసుకుంటలేరు. నీ కార్యకర్తలకు మేము రుజువులు ఇస్తాం. ప్రతి ఊర్లో 5,000, 10,000, 15,000 తీసుకోరు కళ్యాణ లక్ష్మి చెక్కుల కోసానికి. ఆయన చెప్తుండే ఈరోజు నేను సత్యంగా పాలించినాని. ఆయన సత్యం ఎక్కడుందో ప్రజలకు తెలుసు. ఈ ఫామ్ ల్యాండ్ కూడా ఆయన సృష్టికర్తే. దానికి హైదరాబాద్లో తీసుకొచ్చి ఎకరాకు 2 లక్షలు, 3 లక్షలు తీసుకొని ఆ ఫామ్ ల్యాండ్ కూడా ఆయనే ముహూర్తం పెట్టిండు. ఈరోజు జరిగే శంకరంపేట మండలం కానీ పక్క మండలం కానీ హైదరాబాద్ బినామీ అంటే భూపాల్ రెడ్డి. ఆయన అవినీతి అంటే చెప్పి చాలామంది చెప్పారు పెద్దలు. ఇప్పుడు మన బేగ హనుమంతరావు చూసాం కదా, అన్ని పేపర్లు వచ్చింది, ఆయన బండి ఇప్పించిండు, చెక్కులు రాయని షోరూమ్లల్లో. ఎక్కడ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు సార్ చెప్తున్నారు కళ్యాణ లక్ష్మి పేదోనికి ఆపద్దని కార్యకర్తలు మరీ మరీ చెప్తున్నాడు, ఎంబడి చెప్పమని చెప్తున్నారు. ఈరోజు ఈయన ఇంత పారదర్శకంగా పనిచేస్తుంటే భూపాల్ నిరాహారం ఆరోపణ చేస్తుండు. షాడో ఎమ్మెల్యే ఎక్కడ కూడా ఈ కుటుంబం ఎక్కడ కూడా పనిచేస్తలేరు. శేఖర్ రెడ్డి కానీ, నీకు సుధాకర్ రెడ్డి కానీ, అక్కడ షెట్కర్ వంశం కానీ ఎక్కడ ఉన్న పదవి ఉన్నోళ్ళే పనిచేస్తారు. ఆయన కొడుకు చేసింది షాడో, ఆయన బిడ్డ చేసింది. ఇక్కడైతే ఎవరు పనిచేస్తలేరు. ఆయన ఈ అభివృద్ధి చూసి ఓర్వలేకనే ఈ నిందలు మోపుతుండు. దీనికి ప్రజలు ఇక కూడా నీకు ఇట్లనే మాట్లాడితే గ్రామాల్లో తిరగనియరు. మొన్న జరిగింది రామోజిపల్లి కాడ ఇల్లు కట్టేయకపోగా ఉన్న ఇల్లు కూడా కొట్టిండు. మీరు అందరూ చూసారు, టీవీలలో పేపర్లో చూసారు. ఆయన దౌర్జన్యం చేస్తున్నా వీళ్ళు చేస్తున్నా ప్రజలు గ్రహిస్తారు. ఇప్పుడు నీకు ప్రజలు గ్రామాలు తిరగనిస్తారు. రేపు ఇట్లనే చేస్తే ఇవే మాటలు మాట్లాడితే గ్రామాల్లో తిరగబడి ఎంబడి కొడతారు నిన్ను. భూపాల్ రెడ్డి ఖబర్దార్. మా ఎమ్మెల్యే గారి మీద ఎలాంటి ఆరోపణలు చేసినా కార్యకర్తలు తిరగబడి ఖచ్చితంగా మీకు ఎంబడి దగ్గర ఉన్నాయి, జాగ్రత్త వహించండి.
శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు పచ్చకామెర్లోలకు లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్టు ఇంతకుముందు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసినటువంటి అవినీతి ఇంకా జరుగుతుంది అనుకోవడం ఆయన మూర్ఖత్వానికి ఇది ఒక నిదర్శనం అని చెప్తూ, మా శంకరంపేట మండలంలో రాణి శంకరమ్మ భూములు, టెంకట్లో ఉన్నటువంటి భూములు బినామీల పేర్ల మీద పట్టాలు చేసుకున్న సంగతి ఆయన ఒకసారి గుర్తు చేసుకోవాలి. శంకరంపేట పట్టణంలో 1వ సర్వే నెంబర్లో 18 ఎకరాల భూమికి కబ్జాలు పెట్టిస్తూ వాళ్ళ బినామీలతోటి చెరువు 258 శిఖం భూములను కబ్జాలు పెట్టిస్తూ 1వ సర్వే నెంబర్లో మోడల్ స్కూల్ పక్కకు ఉన్నటువంటి ల్యాండ్ను వెంచర్ చేసి మోడల్ స్కూల్ బిల్డింగుకు మొత్తం అక్కడ ఉన్న ప్రభుత్వ బిల్డింగ్కు అద్దాలు బ్లాస్టింగ్స్ చేసి అద్దాలు వలగొట్టి మొత్తం మోడల్ స్కూల్ కంపౌండ్ వాల్ కూలగొట్టి సంపును కూలగొట్టి మొత్తం ఏదైతే బిల్డింగ్ ఆనే వరకు వెంచర్ చేసిన ఘనత ఆయన బినామీలది. భూపాల్ రెడ్డి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు జరిగిన సంగతి ఆయన గుర్తుకు తెచ్చుకోవాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం. తర్వాత అక్కడున్న మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్, ఒక దళిత ప్రిన్సిపాల్ ఉంటే ఇట్లా ఆయన మీద దాడి చేసి ఏదైతే ఇది జరుగుతున్నది, పిల్లలకు నష్టం జరుగుతుంది, ప్రభుత్వ ఆస్తి నష్టం జరుగుతుంది అంటే ఆయన మీద దాడి చేసినటువంటి భూపాల్ రెడ్డి గారు ఇప్పుడు జరుగుతున్నటువంటి మా శాసనసభ్యులు బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం మొన్ననే చెప్పిండు, కళ్యాణ లక్ష్మి కానీ ఏ బెనిఫిషియల్ స్కీమ్లలో ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వద్దు, మనం అంతా పారదర్శకంగా పనిచేస్తున్నాం అన్నటువంటి నాయకుణ్ణి మా ఎమ్మెల్యే గారి ఎదుగుదలను చూసి తట్టుకోలేక బురద జల్లుతున్నటువంటి భూపాల్ రెడ్డి, ఒకసారి నువ్వు నిద్రలోంచి లేచి ప్రజలలోకి వెళ్ళి చూడు, మా ఎమ్మెల్యే గారి మీద ఇంత మంచి క్రేజీ వస్తుందనేది నీకు తెలుస్తుందని చెప్తూ తెలియజేస్తున్నాను మీడియా ద్వారా ఆయన.
గారికి మార్కెట్ కమిటీ చైర్మన్ ఇప్పించి వారి దగ్గర 12 లక్షల రూపాయలు వసూలు చేసి స్కార్పియో కారు కూడా ఇప్పివ్వడం జరిగింది. మరి వారు మరి ఇది ప్రూఫ్ అయింది. మరి దీని మీద మీరు ఏమంటారు? దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆయననే ప్రెస్ మీట్ చెప్పిండు, ఎవడు హనుమంతరావు గారు, నా దగ్గర భూపాల్ రెడ్డి గారు 12 లక్షల రూపాయలు తీసుకున్నాడు, స్కార్పియో కారు కూడా నేనే ఇప్పించిన మార్కెట్ చైర్మన్ కోసము అని చెప్పడం కూడా జరిగింది. దీని మీద తగు విచారణ జరిపి మన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాము.
చెక్ కూడా చూపించు.
చెక్ కూడా చూపించారు, చెక్ ఇచ్చింది కూడా చూపించారు.
చెక్ సాయం. మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే అయిన భూపాల్ రెడ్డి గారు నారాయణఖేడ్ శాసనసభ్యుల మీద లేనిపోని ఆరోపణలు చేసి పరిపాలన సంపూర్ణంగా అభివృద్ధి సమయంలో ఎటువంటి మచ్చలేని డాక్టర్ సంజయ్ రెడ్డి మీద లేనిపోని ఆరోపణ చేయడం జరిగింది.
चाय लाओ ऊपर, चाय लाओ, चाय चाय। అసలు
ఎందుకంటే నేను గతంలో కూడా ఆయన ఎంత పనిచేసిన, డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు పరిపాలన ప్రభుత్వము ఏ విధంగా ఆదేశాలు ఉందో ఆ విధంగా అధికారులు కానీ మాకు కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలనేది ఆలోచన. అది ప్రభుత్వంకి విరుద్ధంగా ఎటువంటి పని చేయవద్దనేది ఆయన ఉద్దేశం. కానీ నిన్న భూపాల్ రెడ్డి గారు అంటారు ఫామ్ ల్యాండ్ గురించి. ఫామ్ ల్యాండ్లో వసూలు చేసింది భూపాల్ రెడ్డి గారే. ఫామ్ ల్యాండ్లో అక్రమంగా అన్ని నీమ్స్ బోరో కావచ్చు, ఎన్ని ఫామ్ ల్యాండ్లు ఉన్నాయో అన్ని దగ్గర కోట్ల రూపాయలు చేసింది భూపాల్ రెడ్డి. గతంలో మేము కూడా క్యాంప్ ఆఫీస్లో ఉంటే ఫామ్ ల్యాండ్ వాళ్ళు ఎవరైనా వస్తే కూడా పైన కూర్చొని మాట్లాడుతుండే, కార్యకర్తలు కింద కూర్చుని పెట్టి పైన మాట్లాడి వాళ్ళ దగ్గర వసూలు చేసుకొని ఆయన వ్యక్తిగతం. కానీ ఎమ్మెల్యే గారి మీద ఇప్పుడు ఇంచుమించు 200 రోజులైంది ఎమ్మెల్యే, ఎలక్షన్ కోడ్ ఉంది. ఆ విధంగా పరిపాలనలో ఎక్కడ కూడా మేము ఉన్న సభ ఇక్కడ ఎవరికైనా కూడా ఒక్క రూపాయి మీరు తీసుకోవద్దు, ప్రభుత్వం వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నది. అదేవిధంగా మరి ఇంకో మాట్లాడతాడు 157 గుంటాల వైజ్గా రిజిస్ట్రేషన్ గురించి.
కలుస్తుంది కలుస్తుంది మళ్ళీ వస్తుంది.
గుంటల వైజ్గా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని ఎవరైనా చెప్పారు.
నేను అలిగిన సంతోషించి
ప్రభుత్వం ఏవి వాళ్ళు స్లాట్ బుక్ చేస్తే చేయాలి, వాస్తవం ఉంటే చేయాలి, ఎవరికి ఇబ్బంది లేదు. ఇక్కడ ఇండస్ట్రియల్ కావాలనేదే ఎమ్మెల్యే గారి ఉద్దేశము. 2000 ఎకరాలు కూడా ప్రస్తుతం మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఒక ఇండస్ట్రియల్ ఏర్పాటు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి శంకరంపేటలో కోరడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ ఇండస్ట్రియల్ పెట్టాలని అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది దాని గురించి కృషి చేస్తుంది డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు. ఆయన స్కిల్ డెవలప్మెంట్ మీద కానీ అభివృద్ధి మీద కానీ ఎటువంటి అవినీతికి తావు లేకుండా నడుస్తుంది. మరియు షాడో ఎమ్మెల్యే గురించి, షాడో ఎమ్మెల్యే ఎవరో గతంలో మీ పరిపాలనలో మీరు అమెరికా ఉన్నప్పుడు ఎన్టీవీలో కానీ సోషల్ మీడియాలో కానీ విలేకరు పత్రికల్లో కూడా మీ కుమారుడు రోషన్ రెడ్డి గారు షాడో ఎమ్మెల్యేగా వహించలేదా, అది ఒక వాస్తవం కాదా అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మరియు ఏదేది ఏమైనా ఇక్కడ అభివృద్ధి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో 6 లక్షల కోట్లు అప్పు అయిన రాష్ట్రం ఇది. ఈ అప్పు తీరుస్తూ నారాయణఖేడ్ నియోజకవర్గంలో అక్రమంగా నిధులు ఒక రూపాయి బడ్జెట్ లేకుండా 100 ఉంటే 2000 ప్రొసీడింగ్ చేయడం జరిగింది. ఇవాళ సర్పంచ్లు కావచ్చు, కాంట్రాక్టర్ కావచ్చు, ఎవరైనా 20 నుంచి 30 లక్షల రూపాయలు వర్క్ చేసుకొని వాళ్ళు అప్పు చేసుకొని ఇప్పుడు వరకు మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళకి ఇప్పుడు వరకు 10 నుంచి 12 మాసాలు అయింది, ఇప్పుడు వరకు రూపాయి రాలేదు. అలాంటి పరిస్థితి ఇప్పుడు దానికి అధిగమించి బడ్జెట్ ఉంటేనే ప్రొసీడింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా షాడో ఎమ్మెల్యే ఎక్కడ కూడా షాడో ఎమ్మెల్యే ఎవరు లేరు. వీళ్ళ ఫాదరు పట్లలో స్వర్గీయ కృష్ణారెడ్డి గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు ప్రజల్లో సేవ చేస్తున్నారు. వాళ్ళ అధికార కార్యక్రమంలో ఎటువంటి పాల్గొనడం లేదు. వాళ్ళ గురించి ఏదైనా పేదలు ఇప్పుడు కాదు, ఏ ఫంక్షన్ అయినా ఎవరైనా చచ్చినా కూడా సుధాకర్ రెడ్డి కావచ్చు, శేఖర్ రెడ్డి కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎన్ని వాళ్ళు ఏ ప్రోగ్రాం ఉన్నా మ్యారేజ్లో వాళ్ళు తిరగడం తప్ప ప్రభుత్వ కార్యక్రమంలో వాళ్ళు ఎక్కడ కూడా పాల్గొనడం లేదు. మేము అంటున్నాము, ఎక్కడైనా డాక్టర్ సంజయ్ రెడ్డి గారు మొన్ననే ప్రభుత్వ ఆసుపత్రిలో విజిట్ చేస్తే అక్కడ వాస్తవం ఎవరున్నారో వాళ్ళే డ్యూటీ చేయాలా. ఈ గతంలో ఏముందంటే 48 గంటలు ఒకరు చేస్తే 2 రోజులు, ఒకరు చేస్తే 2 రోజులు ఆ విధంగా ఉంది. కానీ డాక్టర్ సంజయ్ రెడ్డి గారి మార్గదర్శులు ఏంటంటే 24 గంటలు డ్యూటీ చేయాలి, ఖచ్చితంగా డ్యూటీలో ఉండాలి, ఎవరి పని వాళ్ళు చేయాలి, వారికే స్వాతంత్రం ఇస్తున్నారు. ఎంఆర్ఓల మీద వాళ్ళ మీద ఏమంటున్నారంటే మీకు ఇది చేస్తాం, విజిలెన్స్ దాడి చేపిస్తాం, అది కాదు. ఈయనది పని చేసే నాయకత్వం, పని చేసే ఎమ్మెల్యే కాబట్టి మనం అందరం కూడా పనిచేసే నాయకుని మీద విమర్శలు చేయవద్దు. ఆయన ఎజెండా నారాయణఖేడ్లో వైద్య విద్య ఎక్కువ ఫోకస్ పెడుతుర్రు. అదేవిధంగా మైగ్రేషన్ వలసలు పోకుండా ఒక ఇండస్ట్రియల్ ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పట్లోర్ల సంజయ్ రెడ్డికి మద్దతు తెలిపి నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే దిశగా కృషి చేస్తున్న నాయకులకు మేమందరం కూడా మద్దతు ఇచ్చి వారి వెంట నడుస్తామని కోరుకుంటూ, మీరు గతంలో 7-8 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిర్రు, మీరు కూడా ఏ చేసిర్రో ప్రజలు చూసిర్రు, మేము కూడా చూసినాం. ఇప్పుడు కూడా మీరు 100 రోజుల్లో ఇలాంటి విమర్శలు చేయడము నీకు ఎంతవరకు సమంజసమో కాదో ఈ మీ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అభివృద్ధి చేస్తున్నారు. రేపు రానున్న రోజుల్లో రైతులకు రుణమాఫీ ఆగస్టు 15 వరకు.
గారికి మార్కెట్ కమిటీ చైర్మన్ ఇప్పించి వారి దగ్గర 12 లక్షల రూపాయలు వసూలు చేసి స్కార్పియో కారు కూడా ఇప్పివ్వడం జరిగింది. మరి వారు మరి ఇది ప్రూఫ్ అయింది. మరి దీని మీద మీరు ఏమంటారు? దీనికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆయననే ప్రెస్ మీట్ చెప్పిండు, ఎవడు హనుమంతరావు గారు, నా దగ్గర భూపాల్ రెడ్డి గారు 12 లక్షల రూపాయలు తీసుకున్నాడు, స్కార్పియో కారు కూడా నేనే ఇప్పించిన మార్కెట్ చైర్మన్ కోసము అని చెప్పడం కూడా జరిగింది. మరి దీని మీద తగు విచారణ జరిపి మరి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాము.
చెక్కు సహా చెక్కు కూడా చూపించు.
చెక్ కూడా చూపించారు, చెక్ ఇచ్చింది కూడా చూపించారు.
చెక్ సాయం.
రెడ్డి గారు ఎమ్మెల్యే గారి డాక్టర్ సంజీవ్ రెడ్డి ఎమ్మెల్యే గారిపై అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా వారి హయాంలోనే పేదల భూములు తక్కువ ధరకు కొనుక్కొని రియల్ ఎస్టేట్ హైదరాబాద్ వ్యాపారులకు ఎక్కువ ధరకు అమ్మిన ఘనత వారికే దక్కింది. అదేవిధంగా మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా పిల్లలు అయిన తర్వాత కూడా ఈరోజు 2000 చెక్కులు మా ఎమ్మెల్యే గారు పంచడం కూడా జరిగింది. మరి ఎమ్మెల్యే గారి మీద అసత్య ఆరోపణలు చేస్తే తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆధారాలు లేకుండా ఏదైతే వారు ఆరోపణలు చేసినారో దానిపైన మేము కోర్టుకు వెళ్ళి పరువు నష్టం దావా వేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.